హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
Visakha Jagadamba C I T U ఆఫీసులో ప్రెస్ మీట్.
విశాఖ జిల్లా కార్యదర్శి, విశాఖ జిల్లా ఆనందపురం మండలం కుసులవాడ పంచాయతీ పరిధిలో క్వార్ట్జైట్ గనులు తవ్వకాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణని చేపట్టింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు యాభై రెండు గ్రామాలకు సంబంధించిన ప్రజలు పాల్గొని ముక్త కంఠంతో ఈ గనుల తవ్వకాలు నిలిపివేయాలని చెప్పని డిమాండ్ చేశారు. ప్రజాభిప్రాయ సేకరణని జరగనివ్వలేదు. మా కొండల ధ్వంసం చేయొద్దు, పర్యావరణ ధ్వంసం చేయొద్దు, మా ఆరోగ్యాల్ని ధ్వంసం చేయొద్దు, మా ఇళ్లను, పశువులను, సంపదను ధ్వంసం చేయొద్దు, మా పంటలను, దీంతోపాటు మామిడి, జీడి, కొబ్బరి వంటి తోటలను ధ్వంసం చేయకండి అనే నినాదంతో మొత్తం మూకుమ్మడిగా వందలాది మంది ప్రజానీకం ఈ ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకున్నారు, తిరుగుబాటు చేశారు. ఈ తీవ్రతను గమనించినటువంటి జిల్లా కలెక్టర్ గారు ప్రజాభిప్రాయ సేకరణని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. ఇది ఆనందపురం పద్మనాభం మండలం ప్రజల తాలూకా విజయంగా సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఇది ప్రజల విజయం. ఎప్పటికైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల తాలూకా అభిప్రాయాన్ని గమనంలో తీసుకొని కుసులవాడ ప్రాంతంలో కొండల ధ్వంసాన్ని ఆపాలని చెప్పని, నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కొండలు పర్యావరణాన్ని కాపాడేవి. హుదూద్ వంటి తుఫాను విపత్తుల నుండి విశాఖపట్నం జిల్లా, విశాఖపట్నం ప్రజానీకం అది తక్కువ నష్టంతో బయటపడ్డారంటే దానికి కారణం కొండలు. ఆ కొండలు ధ్వంసం చేయడం, కూలిపోవడం అత్యంత దారుణమైన విషయం. కుసులవాడ కొండ భూముల్లో క్వార్ట్జైట్ గనులు ఉన్నాయని చెప్పని ఈరోజు తవ్వకాలు పూనుకుంటున్నారు. ప్రతి కొండలోనూ ఏదో విధమైనటువంటి ఖనిజాలు ఉంటాయి. ఆ విధంగా ఖనిజాలను తవ్వుకుంటూ పోతే భవిష్యత్తులో కొండలు మిగలవు, కొండలు మిగలకపోతే ప్రజలు కూడా మిగలరు. ఇది వచ్చే ప్రమాదం. ఈ క్వార్ట్జైట్ గనుల తవ్వకం వల్ల పరిసర ప్రాంతాల నదులన్నీ కలుషితం కలుషితం అవుతాయి. ఉదాహరణకి మనకి నీరు అందించే గోస్తనీ నది ఉంది, గంభీరం రిజర్వాయర్ ఉంది, కాలువలు ఉన్నాయి, గెడ్డలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. ఇవన్నీ ఈ మైనింగ్ వల్ల తీవ్ర కాలుష్యానికి గురవుతాయి. అది తాగి ప్రజలు అనారోగ్యాలు పాలవుతారు, పశు సంపద కూడా నష్టపోతుంది. దీంతోపాటు ఈ మైనింగ్ వల్ల వచ్చే దుమ్ము, ధూళి, రేణువుల వల్ల ప్రజలకు ఆరోగ్యాలు క్షీణిస్తాయి, గుండె జబ్బులు, ఆస్మా.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మూడు నెలలైంది అధికారంలోకి వచ్చి. ఈ మూడు నెలల కాలంలోనే ప్రజల తిరుగుబాటుని చూడాల్సి వచ్చింది. అందువలన రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా తన యొక్క పాత నిరంకుశత్వ విధానాలను విడనాడి ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలనేటువంటిది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ క్వార్ట్జ్ మైన్ని వ్యతిరేకిస్తున్నారు. అక్కడ ఆ గ్రామాలన్నీ నాశనం అయిపోతాయి, అక్కడ ఉండేటటువంటి పంట పొలాలన్నీ నాశనం అయిపోతాయి, జీవితాలు అనేటువంటి బుగ్గిపాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. పోలీసులను పెట్టి రహస్యంగా పర్యావరణ ప్రభావ నివేదికలను కూడా బయట పెట్టకుండా, ప్రజాభిప్రాయ సేకరణ కూడా ప్రజలకు తెలియజేయకుండా వందలాది మంది పోలీసులను పెట్టి నిర్బంధాల మధ్య చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ప్రజాభిప్రాయ సేకరణ అని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాను. రెండు రోజుల క్రితమే రాష్ట్ర డిప్యూటీ మంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. విశాఖపట్నంలో ఆనందపురం మండలం అనేటువంటిది రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటిది, పూల తోటలకు ప్రసిద్ధిగాంచినటువంటిది, ఆ మండలాన్ని అంతర్జాతీయ స్థాయిగా అభివృద్ధి చేస్తానని ప్రకటన చేశాడు. కానీ ఈరోజు ఈ అనంత ఆనందపురం మండలం కుసులవాడ ఈ గ్రామాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి మైనింగ్ విధానం వలన పూర్తిగా ఈ పూల తోటలు అనేటువంటివి కనుమరుగు కాబోతూ ఉన్నాయి. వేలాది మంది కుటుంబాలు అనేటువంటివి వారి జీవితాలు అనేటువంటి నాశనం కాబోతూ ఉన్నాయి అనేటువంటిది నేను పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అందువల్ల మీరు గ్రామీణ శాఖ మంత్రులుగా ఉన్నారు, మీరు స్పందించాలి. ఈ ఆనందపురం మండలాన్ని మీరు అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ ఉండేటువంటి కొత్తగా ప్రతిపాదన చేసినటువంటి కుసులవాడ మైనింగ్ని వెంటనే రద్దు చేయండి. ఆ మండలంలో ఉండేటటువంటి మైనింగ్.